ఫైనల్ గా నకిలీ విత్తన ఇది టెర్రరిజం కంటే ప్రమాదకరం ఆరు కాలం కష్టపడే రైతుకు నకిలీ విత్తనాల అమ్మడం ద్వారా ఈ రోజు రైతు ఆత్మహత్యలు జరుగుతున్నాయి జరుగుతున్నాయంటే కారణం ప్రధానంగా నకిలీ విత్తనాలు నకిలీ విత్తనాల వెనకాలు ఉన్న కార్పొరేట్ కంపెనీ వాళ్ళు కింద సేల్స్ కోసం ఎవరినో ఏజెంట్ అపాయింట్ చేస్తాడు వీడు విత్తనాలు అమ్మేస్తాడు మీరు కంపెనీ మీద కేసు పెట్టకుండా ఉంటే వాళ్ళ లాస్ట్ పాయింట్లో చేసి పెడుతున్నారు వాళ్ళు చేయబజ్ పెట్టారు శ్రీ వెంకటేశ్వర లైసెన్స్ తప్పుడు తీసుకుని పేరు మీరు ఉంటే మీరు ఫ్యామిలీలో ఇంకొక మెంబర్ మీద తీసుకొని సింపుల్గా దాని బోర్డు తిప్పేసి నడుస్తుంది సో ఎట్లయితే మీకు హిస్టరీ షీటర్స్ ఉన్నారో రౌడీ షీటర్స్ ఉన్నారో అట్లని నకిలీ విత్తనాలు అమ్మతో ఉన్నది కంప్లీట్గా మీ పోలీస్ డిపార్ట్మెంట్లో కంప్లీట్ స్టేట్ అంతా ఒక యూనిక్ కింద క్రిమినల్స్ ఎట్లయితే మీ డేట్ తయారు చేస్తున్నాము ఈ నకిలీ విత్తనాల మీద ఉప్పు పాదంతో అంచివేయాల్సిన అవసరం ఉన్నది కంపెనీ ఓనర్స్ ని మీరు లైబుల్ చేసినప్పుడు అదే అదేవిధంగా ఇప్పుడు ఈ సోషల్ మీడియాలో కూడా చాలా సర్క్యులేట్ చేస్తుంటారు అంటే మతాల మధ్యలో కులాల మధ్యలో వైసమ్యంగా పెట్టగొట్టడానికి దీనికి సంబంధించి కూడా ఎప్పటికప్పుడు మీరు అప్రమత్తంగా ఉంది ఆ సమాచారాన్ని కూడా సేకరించే అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళందరిని కూడా ఒక లైన్ లో రావాల్సిన అవసరం ఉన్నది వాళ్ళని ఏ విధంగా కంట్రోల్ చేయాలని